చిత్తం? పరిపూర్ణులము కావాలి అన్నదే దేవుని యొక్క చిత్తము. కనుక ప్రతి మనిషికి భూమి మీద మూడు అనుభవాలు, మూడు స్టెప్పులు లేదా మూడు స్టేజీలు ఉంటాయి. మూడు స్టేజీలు. ఈ మూడు స్టేజీలు ప్రతి మనిషికి ఉంటాయి. ప్రతి మనిషి జీవితంలో కనిపిస్తాయి ఇవి. ఏంటి ఆ మూడు? ఆ మూడిటి గురించి తెలుసుకోవాలి. ఏమండి, మొదటిది ఏంటంటే మనకు తెలుసో తెలియకో అపరాధాలు చేసేస్తాం, పాపాలు చేసేస్తాం. అపరాధాలను పాపాలను మూట కట్టుకుంటాం. మూట అండి, మూట కట్టుకొని దేవుని ఎదుట ఎలా బ్రతుకుతూ ఉంటామంటే, ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం, ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము మొదటి నుండి.
సార్దీసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము: ఏడు నక్షత్రములను దేవుని ఏడాత్మలను గలవాడు చెప్పు సంగతులేమనగా, నీ క్రియలను నేను ఎరుగుదును. ఏమనగా, జీవించుచున్నావన్న పేరు మాత్రమున్నది కానీ నీవు మృతుడవే.
అదే ఈ పాపములను అపరాధములను మూట కట్టుకున్నటువంటి వారు దేవుని ఎదుట ఇలా జీవిస్తుంటారు. జీవించుచున్నావన్న పేరు మాత్రము ఉన్నది కానీ నీవు మృతుడవే, నీవు మృతుడవే, నా దృష్టిలో నీవు మృతుడవే.
పేరు మాత్రమున్నది కానీ నీవు మృతుడవే.
ఎందుకు? పాపాలు అపరాధాల ద్వారా ఏం కట్టుకున్నాడు? పాపాల ద్వారా అపరాధాల ద్వారా బ్రతుకుతున్నాడు. పాపాలతో అపరాధాలతో బతుకుతున్నాడు. వీళ్ళందరూ దేవుని దృష్టిలో బ్రతికి ఉన్న చచ్చిన వారే, చచ్చిన వారే, చచ్చిన వారే. పేరుకు బ్రతుకుతున్నారు అంతే అన్నట్టుగా ఉంటారు. అంటే పాపపు స్థితిలో బ్రతుకుట అని అర్థం అన్నమాట. అంటే బాప్తిస్ము పొందనటువంటి వారందరూ ఏ స్థితిలో ఉన్నారు ఇప్పటికీ? పాపపు స్థితిలో ఉన్నారని అర్థమైపోతుంది. అర్థమైందండి?
కానీ దేవుని మీద చాలా ప్రేమ ఉంటుంది వీళ్ళకి, దేవుని మీద చాలా విశ్వాసం ఉంటుంది వీళ్ళకి. కానీ ఒకటి చెప్పనా, ఎంత ప్రేమ ఉన్నా ఎంత విశ్వాసం ఉన్నా బాప్తిసం పొందలేదు గనక ఇంకా ఏ స్థితిలో ఉన్నట్టు? పాపపు స్థితిలోనే ఉన్నట్టు. ఎందుకని? క్రీస్తు రక్తంలో పాపములను కడుగుకోలేదు కదా, కడుగుకోలేదు కదా. కడుగుకొని విశ్వాసులుగా మారలేదు గనక వాళ్ళు ఇంకా మొదటి స్టేజీలోనే ఉన్నారు, మొదటి స్టేజిలోనే ఉన్నారు. వీళ్ళు మొదటి స్టేజిలో ఉన్నటువంటి వీళ్ళు రెండవ స్టేజీకి వెళ్ళాలి, రెండవ అనుభవానికి వెళ్ళాలి, రెండవ స్థితిలోనికి వీళ్ళు వెళ్ళాలి. ఏంటి ఆ రెండవ స్టేజీ అంటే, మన జీవితాలను ఆయన పరిశుద్ధ రక్తంలో కడుగుతాడు ఇష్టపడితే. మన పాపాలను ఆయన పరిశుద్ధమైన రక్తంలో కడుగుకోవటానికి, పరిశుద్ధపరచబడటానికి మనం ఇష్టపడితే ఆయన కడుగుతాడు. ఆయన కడుగుట పరిశుద్ధులుగా మనం అందరం అప్పుడు మార్చబడుతున్నాం. ఇది రెండవ స్టేజ్లో జరిగేది. మనం రెండవ స్టేజ్లో ఉన్నామా చెప్పండి?